చేయాలని గతంలో కూడా కొన్ని సంస్థలు ముందుకు వచ్చినాయి. అసలు ఇప్పుడు ఎన్ని సంస్థలకే మీరు భూములు ఇవ్వాలనుకుంటున్నారు?
మీకు ఆ డీటెయిల్స్ ఇందాక నారాయణ గారు బ్రీఫ్గా చెప్పారు. ఆ లాస్ట్ టైం అలాట్మెంట్ ఇప్పుడు ఓన్లీ మేము జరుగుతున్నది కొత్త అలాట్మెంట్లకు పోవడం లేదు. ప్రీవియస్గా జరిగే అలాట్మెంట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారు అనే దాని మీదనే రివైవ్ చేసాం. ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ ఒక ట్వంటీ థర్టీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించారు. వాళ్ళందరివి కూడా రివైవ్ చేయడం జరుగుతుంది.
అందులో ఏమన్నా
సార్, సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు వస్తాయి సార్? దాని గురించి ఏమన్నా ఎంతవరకు దాని?
లేదు అంటే ఇప్పుడు మే మేము ఈ మీటింగ్ ఏంటంటే స్పెసిఫిక్గా వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ అలాట్మెంట్ అయింది, కొంతమంది డబ్బులు కట్టారు, కొంతమంది కట్టే ప్రక్రియలో ఉన్నారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా, ఉన్నవాళ్ళు కట్టండి, ఇదిగో ఈ నెల రోజులు ఇస్తాం, రెండు నెలలు టైం ఇస్తాం, ఈ ప్రక్రియను మేము చేసాము. So we will see as ఇంకో నెల రెండు నెలలు పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. Thank you. అథారిటీలో మీటింగ్లో గత అలాట్మెంట్ల మీద చర్చ జరిగింది. మేము ఎప్పుడూ చెప్తున్నట్టుగానే Amaravati self sustaining project, majority నిధుల్ని అమరావతి అమరావతినే సమకూర్చుకుంటుంది, అమరా సిఆర్డిఏనే సమకూర్చుకునేలాగా డిజైన్ చేయబడింది. మనం తాత్కాలికంగా టెంపరీ సపోర్ట్ లాగా కొంతమేరకు బడ్జెటరీ సపోర్ట్ని, అది కూడా ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ లోన్స్నే వాళ్ళకి ఇవ్వడం, తిరిగి వాళ్ళు రీపే చేసేలాగానే టర్మ్స్ పెట్టుకోవడం జరుగుతూ ఉంది. అమరావతిలోని పెడుతున్నటువంటి ప్రతి రూపాయి కూడా రేపొద్దున అభివృద్ధి చెందిన తర్వాత అమరావతిలోని భూములను అమ్మేసి తిరిగి ఆ అప్పులన్నింటినీ కట్టుకునేలాగా డిజైన్ చేసి రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద భారం పడకుండా, రాష్ట్రంలో ఇతర ప్రాంతాల ప్రజలు కూడా ఎవరు కూడా తమకు రావాల్సినటువంటి డబ్బు ఎక్కడికి పోయిందనేటువంటి ఫీలింగ్ లేకుండా అమరావతి ఓన్గా క్యాపిటల్ రిసోర్సెస్ రైజ్ చేసుకుంటూ ఉంది. రేపు ఈ అభివృద్ధి చెందిన తర్వాత వచ్చేటువంటి భూములన్నిటి వాల్యూ తోటి దాన్ని సేల్ చేసి స్లోగా ల్యాండ్కి పేమెంట్ చేయడం జరుగుతుంది. ఇది పర్ఫెక్ట్ మోడలు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాజధాని కట్టాలంటే లక్షల కోట్లు కావాలి, మా దగ్గర డబ్బులు లేవన్నారు. ఇవాళ ఏముంది, లక్షల కోట్లు మేము పెడుతున్నాం ఏమన్నా? సిఆర్డిఏ మొబిలైజ్ చేసుకుంటా ఉంది, సిఆర్డిఏతో నుంచే డెవలప్మెంటల్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. రేపొద్దున సిఆర్డిఏనే ల్యాండ్స్ అమ్మి వాటిని లోన్స్ని రీపే చేసుకుంటుంది. కేవలం ప్రజల్ని ఇన్ని రోజులు మభ్యపెట్టారు, ప్రజలతో జీవితాలతో ఆడుకున్నారు. ఒక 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 ఈ పాటికి పోలవరము, అమరావతి ఇట్లాంటి మేజర్ ప్రాజెక్ట్స్ అయిపోయినంటే అన్ని జిల్లాల్లోనూ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద ఫోకస్ పెట్టేటువంటి పరిస్థితి ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజానీకంతో మూడు ముక్కలాట ఆడుకున్నారు. Thank you.
అంటే కొన్ని సంస్థలకి భూమి క్యాన్సిల్ చేశారు కదా, ఎందుకని, ఏ ఏ కారణం?
అంటే ఎవరైతే వాళ్ళకి వాలంటరీగా ఇచ్చాం, ఎవరైతే ఇంక ఇంట్రెస్ట్ చూపలేదో, ఎవరికి తిరిగి రాలేదో, వాళ్ళు ఇంకొద్దు అనుకున్నారో, ఇట్లా రకరకాల కారణాల చేత ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరికీ కూడా రెన్యూ చేయడం జరుగుతుంది. చేయడం కూడా కండిషనల్గా చేస్తున్నాం. ఎట్లా అని ఊరికేదో ల్యాండ్ తీసుకుని పైన కూర్చుంటే సరిపోదు, అభివృద్ధి చేయాలి ఇక్కడ. సో కాబట్టి టైం లైన్స్ పెట్టమని చెప్పాం. అవన్నీ ఇంకా డీటెయిల్స్ వర్కౌట్ చేస్తున్నారు. ఇన్ని రోజుల లోపల ప్లాన్స్ అప్రూవ్ కావాలి, ఇన్ని రోజుల లోపల పనులు ప్రారంభం కావాలి, ఇన్ని రోజుల్లో ఈ దశకు రావాలి, ఇన్ని రోజుల్లో పూర్తి కావాలి, ఈ రకంగా కండిషన్స్ పెట్టమంటున్నాం. సో that అక్కడ పని స్టార్ట్ అవ్వాలి అనేటువంటి దాంతో. లేకపోతే ల్యాండ్ తీసుకుని రేపు విలువ పెరిగిన తర్వాత వాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి కుదరకుండా ఉండేందుకు ఆ టైం లైన్స్ పెట్టమన్నాం. వాటి మీద కూడా అథారిటీ నెక్స్ట్ మీటింగ్లో చర్చిస్తుంది.
సార్, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు చేయాలని గతంలో కూడా కొన్ని సంస్థలు ముందుకు వచ్చినాయి.
Thank you.
అసలు ఇప్పుడు ఎన్ని సంస్థలకే మీరు భూములు ఇవ్వాలనుకుంటున్నారు?
మీకు ఆ డీటెయిల్స్ ఇందాక నారాయణ గారు బ్రీఫ్గా చెప్పారు. ఆ లాస్ట్ టైం అలాట్మెంట్, ఇప్పుడు ఓన్లీ మేము జరుగుతున్నది కొత్త అలాట్మెంట్లకు పోవడం లేదు. ప్రీవియస్గా జరిగే అలాట్మెంట్లు ఉన్న వాళ్ళు ఎంతమంది ఇంట్రెస్ట్ ఉన్నారు అనే దాని మీదనే రివైవ్ చేసాం. ఆల్మోస్ట్ ఎక్సెప్ట్ ఒక ట్వంటీ థర్టీ తప్ప మిగిలిన వాళ్ళందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించారు. వాళ్ళందరివి కూడా రివైవ్ చేయడం జరుగుతుంది.
అందులో ఏమన్నా
లేదు అంటే ఇప్పుడు మే మేము ఈ మీటింగ్ ఏంటంటే స్పెసిఫిక్గా వాళ్ళకి ఆల్రెడీ ల్యాండ్ అలాట్మెంట్ అయింది, కొంతమంది డబ్బులు కట్టారు, కొంతమంది కట్టే ప్రక్రియలో ఉన్నారు. మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా, ఉన్నవాళ్ళు కట్టండి, ఇదిగో ఈ నెల రోజులు ఇస్తాం, రెండు నెలలు టైం ఇస్తాం, ఈ ప్రక్రియను మేము చేసాము. So we will see as ఇంకో నెల రెండు నెలలు పోతే ఇంకొంచెం క్లారిటీ వస్తుంది. Thank you.
That credit rating falling also is being considered as an event of default.
उसको जाकर उसको कुछ कर सकते हैं वो भी अपनी
చేద్దామంటే
హలో, వర్క్స్ అప్డేట్ ఉంది కదా, గౌరవ దగ్గర నుంచి తీసుకుని మన ఎస్పీ గారు
సారా కాఫీ దీంట్లో ఐదు ఉన్నాయి. One two three four.
మూడు వాళ్ళ దగ్గర నుంచి ప్రపోజల్ రాలేదు కాబట్టి సార్ జీఓఎంలో డిస్కషన్ అయింది. జీఓఎం హ్యాస్ రికమెండెడ్ అని చెప్పేస్తాం,
Add చేయి యాడ్ చేయి.
పెడతాం sir.
Bar council
bar council ఇందులో ఉంది కదా sir, twenty five fifteen వేసారు, అంటే చేంజ్ చేశారు.
twenty five acres, fifty four acres.
There are two structures sir, fifty and fifty four. ఏది వీలైతే
అది మీకు కన్సల్ట్ చేయాలి.
Yes sir.
Sports city zero ఫైవ్లో టూ హండ్రెడ్ తీసేయమన్నా, సెండ్ తీసేయమన్నా అంటే
Because it's almost seven eight years back కాబట్టి.
four two zero five దాంట్లో టూ హండ్రెడ్ పోతుంది. ఎందుకు పోతుందంటే ఆ కొండ కూడా ఉంది దీంట్లో. నెక్స్ట్ స్లైడ్ మీకు చెప్తాను, మళ్ళీ వెనక్కి వస్తాను.
సార్ ఫోర్ జీ కనెక్ట్ అవుతుంది అంటే లైవ్ కనెక్ట్.
ఏ తర్వాత
లేదు లేదు,
అందరికీ నమస్కారాలండి. ఈరోజు group of ministers Amaravati capital సిటీలో ల్యాండ్స్ అలాట్ విషయం యాక్చువల్గా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. దీని మీద తీసుకున్న నిర్ణయాల్లో అంతకుముందు ఏదైతే నూట ముప్పై ఒక్క మందికి అలాట్ చేస్తున్నారో వాటిలో ఒక థర్టీ వన్ యాజ్ it ఈస్గా కంటిన్యూ చేసేటట్టుగాను, తర్వాత ఒక రెండింటికి వచ్చి యాక్చువల్గా లొకేషన్ చేంజ్ చేసేటట్టుగాను, ఒక పదహారుకి లొకేషన్ చేంజ్ చేస్తూ ఎక్స్టెంట్ కూడా మార్చేటట్టుగాను, ఒక పదమూడు క్యాన్సిలేషన్కి యాక్చువల్గా ప్రపోజ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్గా డిసైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాపిటల్ సిటీ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు యాభై ఎనిమిది రోజులు ఇవ్వటం, రాజధాని ఇక్కడే కడతానని చెప్పడంతో వెంటనే ప్రభుత్వం రాగానే యాక్చువల్గా దాని మీద దృష్టి సాధించి అనేక లీగల్ ఇష్యూస్ ఉంటాయి. ఆ లీగల్ ఇష్యూస్ అన్నీ ఓవర్కమ్ కావడానికి మాకు దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. అనేక లీగల్ ఇష్యూస్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి ఇప్పుడు టెండర్లు దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్స్ పిలిచి అవన్నీ ఓపెన్ చేసాం. వాళ్ళందరూ కూడా యాక్చువల్గా ఒక టూ డేస్లో అగ్రిమెంట్ చేసుకుంటున్నారు. వెంటనే వాళ్ళందరూ స్టార్ట్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దీని మీద కూర్చొని డిస్కస్ చేసి యాక్చువల్గా డిసైడ్ చేయడం జరిగింది. Thank you.
ఎప్పుడు పనులు ప్రారంభిస్తుంది సార్ పనులు?
బహుశా రెండు మూడు రోజులు వాళ్ళకి యాక్చువల్గా అగ్రిమెంట్ చేసుకుంటారు. చేయగానే they will start it.
అంటే ముఖ్యమంత్రి గారు ఏమన్నా?
వేల కోట్ల రూపాయలకి అయిపోయింది యాక్చువల్గా టెండర్స్. అవన్నీ ఓపెన్ కూడా చేశారు. అవన్నీ కూడా వాళ్ళకి ఆర్డర్స్ కూడా రెండు మూడు రోజులు ఈ మధ్య కోడ్ ఉంటే వాళ్ళ ఎలక్షన్ కోడ్ ఓపెన్ చేయలేదు. ఇప్పుడు కోడ్ పోయింది కాబట్టి ఓపెన్ చేయటం అంతా అయిపోయింది. జస్ట్ వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వటమే. అథారిటీ మీటింగ్ బహుశా ఎల్లుండి ఉంటుంది, రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా డిసైడ్ కాల. అథారిటీ మీటింగ్లో అప్రూవ్ చేసి వాళ్ళకి లెటర్స్ ఇవ్వటం జరుగుతుంది.
అంటే ల్యాండ్ ఎంత ఎక్స్టెంట్ అని ఇవ్వాలని పెట్టుకున్నారు సార్?
సో
ఏమన్నా పారామీటర్స్ పెట్టుకున్నారు అంటే రాజధాని?
ఎక్కడ గతంలో యాక్చువల్గా ఏదైతే పాలసీ ఉందో సేమ్ పాలసీ కంటిన్యూ చేస్తున్నాం. ఏం పాలసీలు ఏం చేంజ్ లేదు. నేను మాట్లాడితే మాట్లాడితే నేను పోతా.